Audio Jungle.
Bharatiya Janata Party assembly కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మే నెల పదమూడవ తారీఖు జరిగినటువంటి ఎన్నికల గురించి విలేకరులతో మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మనం అనుకున్నట్టుగానే ఎన్డీఏ కూటమి వెంకటగిరి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలవబోతుంది. దానికి సహకరించినటువంటి వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. దగ్గర ఉన్నటువంటి రామ మందిర నిర్మాణం గతంలో ఉన్నటువంటి అభ్యర్థి దాన్ని ఆపాడు. తర్వాత ఎలక్షన్కి ఒక నెల రోజుల ముందు హడావుడిన వాళ్ళే వాళ్ళు పోయి ఆడ పెట్టినటువంటి బోర్డు అంతా కూడా మళ్ళీ పీకేసి వాళ్ళని వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళకి ఏదో రెండు వాళ్ళ చేత సాల్వలు వేయించుకొని మీరు అది గుడి కట్టుకోమని చెప్పారు. ఇది ఆయన ప్రభావం కాదు. రేపు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హిందువులు ఎవరైతే వ్యతిరేకత వస్తుందనేటువంటి ఉద్దేశంతోనే ఆ పని చేశాడు. అయినప్పటికీ కూడా హిందువులు అందరూ కూడా అతనికి వ్యతిరేకంగా వాళ్ళ పార్టీలో ఉన్నప్పుడు కూడా అతని విషయం పూర్తిగా అర్థమైంది కాబట్టి అతను వ్యతిరేకించారు. అతను చేసినటువంటి ఘనకార్యం అంతకన్నా ఏమీ లేదు. వెంకటగిరి నియోజకవర్గంలో అతను చేసిన పని ఒక్కటే లేదు. మనకి ఆల్తూరుపాడు రిజర్వాయర్ ఆ రోజు సీఎం వచ్చినప్పుడు మేము రో రో నెల లోపల టెండర్ పిలుస్తామన్నారు. నెలగా దాదాపు నాలుగైదు నెలలు అయిపోయింది. ఆ టెండర్ పరిస్థితి ఏమైందో తెలియదు. సోమశిల సముద్రం ఇంకా ఆగిపోయింది, దాని పరిస్థితి లేదు. ఎక్కడైనా ఒక్క పని, ఒక ప్రతిష్టాత్మక ఒక పని తీసుకొని చేసినటువంటి పరిస్థితి లేదు. ఒట్టింటి మాటలు చెప్పితే ఈ పరిస్థితులు ఇది వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు లేరు. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు చాలా తెలివిగా వ్యవహరిస్తారు. నువ్వు డబ్బులు ఇచ్చినప్పుడు కూడా లేదంటే ఏం చేసినప్పుడు కూడా ఎవరు ఏంది, ఎవరైతే పని చేయగలరు, ఎవరైతే పనిచేసే సత్తా ఉంది, వాళ్ళు స్పష్టంగా వాళ్ళు తెలుసుకోగలిగినటువంటి శక్తి వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకానికి ఉంది. గతంలో కూడా ఇప్పుడు ఇప్పుడు రామ్ కుమార్ రెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు సీఎం ఉన్న తర టైంలోనే అతను ఓడించినటువంటి పరిస్థితి వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు ఉంది. అదేవిధంగా వాళ్ళ అమ్మగారు అయినటువంటి నేదురుమల్లి రాజలక్ష్మి గారిని కురుగుండ్ల రామకృష్ణ గారు ఆమె మినిస్టర్గా ఉన్న టైంలోనే ఓడించినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఏదైతే నీతి నిజాయితీగా పనిచేస్తారో, ఎవరైతే పనిచేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడికి మాత్రం ఓట్లు వేస్తారనేటువంటి పూర్తి విశ్వాసం మాకుంది.
మనకి ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఈ రెండు కూడా డబుల్ ఇంజిన్ వేగంతో మన వెంకటగిరి నియోజకవర్గంలో కూడా ఏదైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నీ పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరం కలిసి కూడా ఒక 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 సమన్వయక కమిటీ ఏర్పాటు చేసుకొని అభివృద్ధి కార్యక్రమాలను మరింత వేగంగా పెంచి ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీ అందరం కూడా తోడ్పడతామని చెప్పి కూడా మరొక్కసారి వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకానికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గతంలో అనేక మనం పనులు చేసాం, టిడ్కో హౌసెస్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, అన్నీ కూడా ఇక్కడ జరిగినటువంటి పనులన్నీ కూడా మనకి కేంద్ర ప్రభుత్వ నిధులతో తప్ప రాష్ట్రం ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం బియ్యం ఇస్తున్నారు, వాళ్ళ యాన్లో వాళ్ళు పెద్ద పెద్ద ఫోటోలు వేసుకొని ఇస్తున్నారు, అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం అందరికీ తెలిసినటువంటి విషయం. అదేవిధంగా అంగన్వాడీ స్కూల్లో పౌష్టికాహారం ఇస్తున్నారు, అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం. కానీ ఆ ప్యాకెట్ల మీద ఈ సీఎం వాళ్ళ ఫోటోలు వేసుకొని వాళ్ళు ఇస్తున్నారు, అందరికీ తెలిసినటువంటి విషయం. అదేవిధంగా ఈరోజు మనకి సచివాలయం నిర్మాణం కోసం నలభై లక్షల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా విలేజ్ క్లినిక్ సెంటర్స్ ఇరవై రెండు లక్షల రూపాయలు ఇస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ కేంద్రం ఇచ్చే ఎంజీఎన్ఆర్ నిధులు జరుగుతున్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా ఒక రూపాయి ఖర్చు పెట్టిందా? ఆయుష్మాన్ భారత్ సంబంధించినటువంటి హాస్పిటల్స్ కావచ్చు, అదేవిధంగా టిడ్కో హౌసెస్ కావచ్చు, పిఎంఏ ఇళ్ళు కావచ్చు, వాళ్ళు ఇచ్చేటువంటి రోడ్స్ కావచ్చు, ఏదైనా జగనన్న కాలనీలో చేసేటువంటి రోడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ ఎంజీఎన్ఆర్ఎస్ నిధులు తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా పెట్టే పరిస్థితి లేదు. అదేవిధంగా ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే కూడా ఈరోజు ఇసుక రేటు భయంకరంగా పెరిగిపోయింది, స్టీల్ పెరిగిపోయింది, సిమెంట్ పెరిగిపోయింది. ఇవన్నీ కారణాల వలన ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చిత్తు చిత్తుగా ఓడిపోబోతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అదే వెంకటగిరి నియోజకవర్గం కూడా వైసీపీ అభ్యర్థి దాదాపు ఇరవై ఐదు నుంచి నలభై వేల ఓట్ల మెజార్టీ తేడాతో అతను ఓడిపోబోతున్నాడు. ఈరోజు ఎన్డీఏ కూటమి గెలవబోతుంది, దీంట్లో ఎలాంటి అనుమానాలకి తావచ్చేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో మన శుభసూచకం అన్ని అభివృద్ధి కార్యక్రమం మనం ముందుకు తీసుకొని అని మనం మన వెంకటగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసేదానికి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రజల వైపు ఉంటుంది. మేము గతంలో మేము రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత కూడా ఈయన తెలుగుదేశం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు తెస్తే జన్మభూమి కమిటీలు వేశారు. ఆ కమిటీలు మేము కూడా స్పష్టంగా వ్యతిరేకించాం. అవసరమైతే మేము అక్కడక్కడ ధర్నాలు చేశాం, ప్రజల కోసం మేము నిలబడ్డాం. అదేవిధంగా మేము రాబోయేటువంటి ప్రభుత్వంలో కూడా అవసరమైతే తెలుగుదేశం నుంచి కూడా మేము వాళ్ళతో మాట్లాడి వాళ్ళు అవసరమైతే వ్యతిరేకించి ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి నిరూపిస్తాం. దాంట్లో ఎలాంటి సందేహం లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాం. మరొక్కసారి వెంకటగిరి నియోజకవర్గ ఓటర్లందరూ కూడా మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము. ఎందుకంటే అందరూ కూడా ఎక్కువ మంది మనకి భారతీయ జనతా పార్టీ కూటమికి ఓటేశారు కాబట్టి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. పద్నాలుగులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయిన తర్వాత వెంకటగిరి నియోజకవర్గంలో అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
మరలా రెండు వేల పద్దెనిమిదిలో ఎన్డీఏ నుంచి తెలుగుదేశం వెళ్ళిపోయినప్పటికీ, రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చెందినప్పటికీ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరంతరం పనిచేస్తూ వస్తున్నాం. వెంకటగిరి నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలు కావచ్చు, సేవా కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క స్కీమ్స్ కావచ్చు, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. అందరికీ తెలిసినటువంటి విషయం. కొంతమంది అనుకోవచ్చు, చాలామంది అడుగుతున్నారు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఎన్డీఏలో ఇప్పుడు భాగస్వామ్యమైనటువంటి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం లీడర్ ఎక్కడా కనబడట్లేదని. వాళ్ళు ఎక్కడా పనిచేస్తున్నప్పుడు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ వెంకటగిరి నియోజకవర్గంలో కీలకంగా పనిచేసినందువలన, అదేవిధంగా గతంలో తెలుగుదేశం, జనసేన అన్నీ కూడా కలిసినందువలన ఈరోజు ఎన్డీఏ కూటమి మంచి మెజార్టీతో గెలవబోతుందని చెప్పి మాత్రం నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే మన వెంకటగిరి నియోజకవర్గంలో రెండు వందల తొంభై ఎనిమిది బూ పోలింగ్ బూత్లు ఉన్నాయి. వాటిల్లో దాదాపు రెండు వందల యాభై బూతులలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి మెజార్టీ రాబోతుంది. అదేవిధంగా వైసీపీకి ముప్పై నుంచి నలభై బూతుల్లో మాత్రమే మెజార్టీ వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఎన్డీఏ కూటమికి మాత్రం రెండు వందల యాభై బూతులలో యాభై కావచ్చు, వంద కావచ్చు, రెండు వందలు కావచ్చు, మూడు వందలు కావచ్చు వస్తుంది. యావరేజ్న దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై ఐదు వేల పైన మెజార్టీ వచ్చేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ వైసీపీ అభ్యర్థి ఎప్పుడైతే ఒకటిన్నర సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల నుంచి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేని పక్కన పెట్టి ఆ బాధ్యతను వైసీపీ అభ్యర్థి ఏదైతే తీసుకొని ఇక్కడ పనిచేస్తున్నాడో అసంతృప్తి ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే వారు ఒక మాజీ ముఖ్యమంత్రి కుమారుడు, వాళ్ళంతా ఒక రాజులాగా పరిపాలన చేశాడు. ఆయన ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒక పోలీసు వ్యాన్ ముందు ఒకటి వెనకొకటి, ఆయన ఏదో పెద్ద మినిస్టర్ లాగా వ్యవహరించడం వల్ల ప్రజల్లో చాలా వరకు వ్యతిరేకత వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అది అది అందులో ఇక్కడ మనకి వెంకటగిరి పురపాలక పట్టణంలో ఏడో వార్డులో ఉన్నటువంటి కోళ్లఫారం దగ్గర మనకి టీటీడీ ఒక దేవస్థానాన్ని ఇస్తే పది లక్షల రూపాయలు ఇస్తే దాన్ని కావాలనే అహంకారంతో దాన్ని ఆపు చేయడం జరిగింది. మరలా వాడు శంకుస్థాపనకి వెళ్తే వాళ్ళ వాళ్ళ ఫ్లెక్సీ పెట్టుకొని అతను ఫ్లెక్సీ పెట్టుకొని అక్కడ వాడు శంకుస్థాపన చేస్తే దాన్ని ఆపాడు. మరలా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని మరలా దాన్ని శంకుస్థాపన చేసుకోమని చెప్తే మరలా డిఎస్పీని అదేవిధంగా ఆర్డీఓని వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ద్వారా నూట యాభై మంది పోలీసులను పెట్టి ఆపించేటువంటి ప్రయత్నం చేస్తారు. అందరు హిందువులందరూ కూడా వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి హిందువులందరూ కూడా అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి. వాళ్ళు తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఏ పార్టీనా కావచ్చు, అందరూ హిందువులందరూ కూడా అతని మీద వ్యతిరేకత ఉన్నటువంటి భావన ఏర్పడింది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎక్కడైతే మనకి పురాతనమైనటువంటి దేవాలయాలు ఉన్నాయో ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ దేవాలయాలను ధ్వంసం చేయడం కావచ్చు, విగ్రహాలని ధ్వంసం చేయడం కావచ్చు, హిందూ వ్యతిరేక కార్యక్రమాలు చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా హిందువులు ఎవరైతే ఉన్నారో స్వచ్ఛమైనటువంటి హిందువులు కూడా వైసీపీకి వేసేటువంటి పరిస్థితులు లేరు. అందువల్ల కూడా వాళ్ళకి చాలా మైనస్ అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి నేను నా వ్యక్తిగతంగా నేను స్పష్టం చేయదలుచుకున్నాను. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గంలో నేను దాదాపు రెండు వేల పదమూడు నుంచి ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకున్న తర్వాత నిరంతరం పనిచేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కడ సందా తీసుకోకుండా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని అన్ని మండలాల్లో ఆఫీసులు పెట్టి భారతీయ జనతా పార్టీ నాయకుల్ని కార్యకర్తలను ఎప్పుడప్పుడు ప్రోత్సహిస్తూ అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టాం. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో దాదాపు పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఇరవై మందికి ఉచితంగా ప్రధానమంత్రి ఉజ్వల కింద గ్యాస్ కనెక్షన్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద పన్నెండు వేల ఏడు వందల ముప్పై మందికి అప్లికేషన్ పెట్టించడం జరిగింది. ట్రైనింగ్ కూడా వాళ్ళు మనకి నెల్లూరుకి అదేవిధంగా తిరుపతికి వెళ్తుంటే ఇక్కడ మళ్ళీ ఇబ్బంది మహిళలు ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో వాళ్ళందరితో మాట్లాడి కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకొని ఇక్కడ ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ముద్రా బ్యాంక్ లోన్లు కావచ్చు, పిఎంఈజీపీ లోన్లు కావచ్చు, అదేవిధంగా ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఇల్లు కావచ్చు, అదేవిధంగా టిడ్కో హౌసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ వల్ల వచ్చినాయని చెప్పి అందరికీ తెలుసు. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమికి అందరూ సహకరించాలని చెప్పి అనుకుంటున్నాం. అదేవిధంగా వాతావరణం చూస్తే కూడా ఎక్కడ కూడా అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అదేవిధంగా ఓసీలు కూడా చాలామంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేసేటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఎన్ని కనుక చూస్తే మన వెంకటగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి కావచ్చు, ఎంపీ అభ్యర్థి కావచ్చు, దాదాపు ఇరవై ఐదు వేల పై చీలుక మెజార్టీకి ఏమాత్రం తగ్గకుండా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. నలభై వేలు వచ్చినా కానీ ఆశ్చర్యపోవడం అవసరం లేదు. కాబట్టి మనం రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ కూటమి గెలిచిన తర్వాత అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని మన వెంకటగిరి నియోజకవర్గంలో ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజార్టీతో మరలా ప్రభుత్వం ఏర్పాటు చేయదలుచు చేయబోతుంది.